Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, మేమైతే మా అక్క వాళ్ళ పూల చెట్లు ఇంకా కూరగాయల చెట్లు అయితే వేశారు. ఆ తోటనైతే విజిట్ చేద్దామని వచ్చాము. మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి. కంచె కూడా వేశారు ఫ్రెండ్స్, చూడండి కంచె స్ట్రాంగ్గా వేశారు, బర్రెలు ఏం రాకుండా. లోపలికైతే వెళ్ళిపోతున్నాము. స్టార్టింగ్లో అయితే ఇక్కడ పూల చెట్లు అండి, చూడండి ఇవి కనకాంబరాల పూలు. ఇక్కడ కూడా చుక్కమల్లెవి కూడా వేశారు. ఇవైతే ఇంకా చిన్నవండి, ఇంకా పెద్ద కాలేదు. ఇవైతే కందికాయలు కాస్తాయి కదా, కందికాయలు తినొచ్చు, ఇంకా బ్యాల్ కూడా చేసుకోవచ్చు కదా. ఇదైతే కంది చెట్టు, కనకాంబరాలు, చుక్కమల్లె. ఇంకా నెక్స్ట్ అయితే కాకరకాయలు అండి. ఇక్కడ చూడండి కాకరకాయల చెట్లు ఎంత పెద్దగా అల్లుకుపోయినాయో. మా అక్క అయితే ఈ విధంగా థ్రెడ్స్ అయితే కట్టేసింది చుట్టూ. ఇంకా ఈ థ్రెడ్స్ అయితే పాకిపోయి ఈ విధంగా కాకరకాయలు అయితే వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి ఆల్రెడీ కాకరకాయలు అయితే ఉన్నాయి, చూపిస్తాను. కాకరకాయలు కనిపిస్తున్నాయా? చిన్న చిన్నగా ఉన్నాయి, పిందెలండి. ఇంకా కొంచెం బాగా కాకరకాయలు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా చుట్టూ అయితే ఈ విధంగా అయితే వేశారు. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకొక కంది చెట్టు అండి. ఈ కంది చెట్టు కూడా ఇవి కూడా కందికాయల కోసం అయితే వేశారు. ఇక్కడికి కూడా వస్తాయని చెప్పేసి ఇక్కడ ఈ విధంగా థ్రెడ్స్ అయితే వేసింది. ఇంకా చూపిస్తాను లోపలికి. ఇక్కడ ఇంకొక కంచె అండి, ఇంకొక కంచె కూడా ఉంది. ఇక్కడికి కూడా వెళ్తున్నాం లోపలికి. ఇవి చూడండి, ఇవి పచ్చిమిర్చి అండి. పచ్చిమిరపకాయలు కూడా వచ్చాయి. ఇవి కొంచెం ఉంటే ఎండుమిర్చిలాగా కూడా అవుతాయి. పచ్చిమిర్చి కూడా ఎంత బాగా వేసుకున్నారు చూడండి.
హే పిన్ని, ఇటు కాకరకాయ కోసిండు.
కాకరకాయ కోసాడు మా బుడ్డోడైతే. చూపినా కాకరకాయ చూడండి ఎట్లా కోసాడు, వేస్ట్ చేశాడు. ఇవైతే పచ్చిమిర్చి అండి, చూడండి ఏ విధంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. చిన్న చిన్నగా పచ్చిమిర్చి అయితే, చిట్టి పచ్చిమిర్చి, అదే తేజ మిరపకాయలండి. వాళ్ళైతే వేశారు. ఇక్కడ కూడా ఇంకా రాలేదండి పచ్చిమిర్చి అయితే. ఇక్కడైతే బెండకాయ చూపించుమ్మా. బెండకాయలు చూడండి ఏ విధంగా వచ్చాయో. బెండకాయలు కూడా వచ్చేసాయి. ఇవి ముదిరిపోయినాయి, అయినా కానీ ఇంకా ఏందో మా అత్తగారు అయితే కొయ్యలేదు.
అంటే ఇత్తనాల కోసం.
ఆ విత్తనాల కోసం అంటండి. ఈ విత్తనాలు అయితే ఇంకా బాగా ఇంకా కొంచెం పెద్దగా అయిపోయి ముదిరిపోయినాక ఈ విత్తనాలు తీసేసి ఇంకో చోట వేస్తే ఇంకో చెట్టు వస్తుంది అని చెప్పేసి ఈ వీటినైతే ఇంకా తెంచలేదంట అత్త. ఇవి చూడండి పచ్చిమిర్చి, ఇవి దొడ్డువి బజ్జీ మిరపకాయలు అండి. బజ్జీ మిరపకాయలు వేసుకుంటాం కదా, అవైతే ఇవి బజ్జీవి.
ఈ టమోటా కూడా కోసిండు.
చూపి వీన్ని. ఈ బుడ్డోడైతే ఈ టమాటాను కూడా వేస్ట్ చేశాడు, అన్ని కోస్తూనే ఉన్నాడు.
పచ్చిమిర్చి కూడా కోసాడు.
ఏం రా దీంతోటి ఇంకా చిట్టి టమాటా తోటి ఏం కర్రీ చేసుకుంటావా ఏంది? కర్రీ చేసుకుంటావా? ఇట్లా కోస్తున్నవి ఇవన్నీ వేస్ట్ చేయకూడదు నాన్న.
తీసుకో. ఇక్కడ కూడా అయితే బెండకాయ చెట్లు అయితే ఉన్నాయండి. ఇక్కడ కొంచెం పెద్దగా అయితే అయిపోయినాయి. ఇంకా ఇవైతే మటకాయలు.
గోంగూర.
మటకాయలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. మటకాయ చెట్లు కూడా ఉన్నాయి. అత్త చాలా అన్ని బాగా చేశారు. ప్లేస్ బాగుందండి అత్త వాళ్ళకి మెయిన్, అందుకనేసి ఇంకా అన్ని అయితే వేసేసింది. ఇంక ఇటు సైడ్ కూడా చూపించుమ్మా. ఇటు సైడ్ కూడా అన్ని బెండకాయ చెట్లే. ఈ చివరి వరకు కూడా ఇవన్నీ బెండకాయలేనండి. ఇటు కార్నర్ నుంచి అటు సైడ్ వరకు మొత్తం బెండకాయ చెట్లే. ఇంకా ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకా ఇటు సైడ్కి వెళ్దాము, చిన్నగా రానా. ఇటు సైడ్ అయితే చివరికి అయితే గోంగూర అండి. మనం న్యాచురల్ గా వేసుకునే గోంగూర చాలా బాగుంటుంది. గోంగూర చెట్టు ఇక్కడైతే గోంగూరను కూడా మనము ఇక్కడ కూడా కాకరకాయ చెట్లు చూడండి. ఈ కంచె చుట్టూ కంచె అయితే వేసింది అత్త. కంచెకైతే చుట్టూ ఈ విధంగా అయితే అల్లుకుపోయినాయి. ఇవైతే చిట్టి కాకరకాయలు అండి, అంటే చిన్న చిన్నగా ఉంటాయి కాకరకాయలు. ఇవైతే చిట్టి కాకరకాయలు అన్నమాట. బీరకాయ చెట్లు, టమాటా చెట్లు అయితే అన్ని వాలిపోయినాయండి, వాడిపోయినాయి అన్ని. అంటే టమాటాలు వెయిట్ అవుతాయి కదా, వెయిట్కి అయితే ఈ విధంగా అయితే అన్ని పడిపోయినాయి. టమాటాలు కూడా కొంచెం మాగిపోయినాయి. చూడండి ఎలా ఉన్నాయో టమాటాస్. ఇవంతా ఈ రోల్ అంతా టమాటా చెట్లే. ఇక్కడ కూడా అయితే గోంగూర చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా అటు సైడ్ చివరికి బీరకాయ చెట్లు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. వచ్చేయండి, చూసేయండి మీరు కూడా మా తోటనైతే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా బీరకాయలు అయితే ఉన్నాయి. చూడండి, బీరకాయలు కూడా వచ్చేసినాయి. బీరకాయ చెట్టు కూడా ఇట్లా కంచకైతే చుట్టూ అల్లుకుపోయింది మొత్తం. బీరకాయలు ఇంకా మాగాలండి, చిట్టిగా ఉన్నాయి. ఇంకా ఏముందంటే బెండకాయలు చూపించేసా, మటకాయలు కూడా చూపించాను.
దానిమ్మ చెట్టు
దానిమ్మ చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్, చూపిస్తాను. మనం న్యాచురల్ గా ఇంట్లో వేసుకునేవైతే పెద్దగా మందు కూడా మనం వెయ్యం కదా. ఇవైతే దానిమ్మ చెట్లు అండి, చిట్టి దానిమ్మ, ఇంకా పెద్దగా అయితే అవ్వలేదు.
వేసినవి కాదు.
ఇంకా నెక్స్ట్ మేమైతే ఇక్కడికి వచ్చేసరికి ఈ చెట్టు కూడా పెద్దగా అయిపోయి దానిమ్మకాయలు కూడా కాసేయాలి. ఇప్పటికైతే ప్రస్తుతానికైతే చిన్నగా ఉంది. ఇగోండి ఫ్రెండ్స్, టోటల్గా అయితే చూసేయండి అన్ని కూరగాయలు మా అత్త అయితే ఇక్కడే పండించేస్తుంది. కూరగాయలు న్యాచురల్గా మనం ఇంట్లో చేసుకొని ఇంట్లో పండించుకొని తినేవైతే ఎటువంటి మందులు కానీ కెమికల్స్ కానీ ఏమీ ఉండవండి. అదే పొలాలలో అయితే వాళ్ళు మందులు వేస్తారు, అది కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కదా. న్యాచురల్గా ఉండేది మన హెల్త్కి కూడా చాలా అవసరం. కాబట్టి మా అత్త ప్లేస్ ఉంది కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే వేసేసింది.
ఆడ
ఇక్కడ తులసి చెట్టు అండి, తులసి చెట్టు కూడా ఈ విధంగా అయితే పడిపోయింది, ఇక్కడ వేశారు.
ఆడ కూడా చిన్న కుసుమ.
లోపల కూడా ఉన్నాయి. ఇవి ఏమి రాకుండా ఇట్లా ముళ్ళ కంచెలు అయితే వేశారు.
కంచె లోపల అయితే చూపించాను కదా, ఇంకా బయటకు అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడైతే పూల చెట్లు కూడా ఉన్నాయండి. ఇవైతే గులాబీ చెట్లు అండి, ముళ్ళులు కుచ్చుకుంటున్నాయి గులాబీ చెట్లు.
గులాబీ.
ఇంకా పూలు అయితే ఏమీ రాలేదు గులాబీ చెట్లు.
అదో జామ చెట్టు కూడా ఉంది.
ఇక్కడ జామ చెట్టు కూడా ఉందంటండి.
జామ చెట్టు. ఉమ్.
లోపల పొదలల్లో అయితే ఉంది జామ చెట్టు. చూడండి ఇక్కడ జామ చెట్టు ఇదైతే. ఇంకా నెక్స్ట్
ఉమ్.
ఇవైతే ఇంటి ముందు ఫ్రెండ్స్, ఇంటి ముందు ఉన్న పూల చెట్లు. ఇదైతే నందివర్గం పూల చెట్లు. ఇవైతే దేవుడికి పెడతారు కదా, దేవుడికి చాలా ఇష్టం అంట ఈ ఫ్లవర్స్ అయితే. అందుకనేసి ఇలా ఇంటి ముందు అయితే అత్త అయితే వేసేసింది. ఇవి కూడా ఫ్లవర్స్ ఏనండి, ఇవి కూడా దేవుడికి పెడతారు కదా. ఇవైతే సెంటు
జాజి జాజి.
ఇవైతే సెంటు మల్లెలు చూడండి ఎలా ఉన్నాయో, ఒక రోజ్ కలర్లో ఈ విధంగా అయితే ఉంటాయి.
స్మెల్ బాగా వస్తుంది.
స్మెల్ అయితే చాలా మంచిగా ఉంటుంది. చూడండి ఇది కూడా చాలా పెద్దగా అయితే అయిపోయింది. ఇంకా కింద అయితే ఇక్కడ గులాబీ పూలు అవైతే ఉన్నాయి కింద.
గులాబీ.
అవైతే ఇంకా పెద్దగా అయితే ఏం అవ్వలేదు, ఈ విధంగా ఉంది. ఇవైతే మందారం చెట్టు.
మందారం.
మందారం ఆకు మన హెడ్కి కూడా చాలా మంచిగా ఉంటుంది కదా, ఆయిల్స్లో కూడా యూస్ చేస్తారు.
ఇదో కింద.
ఇంకా దేవుడికి కూడా పెడతారని చెప్పేసి ఇక్కడ మందారం చెట్టు అయితే వేశారు. ఇంకా అంతే ఫ్రెండ్స్, బయట అయితే ఇంతే. ఇంకా కొంచెం పంచలో కూడా పూల చెట్లు అయితే ఉన్నాయి.
ఉమ్.
ఇవైతే పంచలో ఉన్న గులాబీ మొక్కలండి, టైప్స్ ఆఫ్ గులాబీ మొక్కలు. ఇవైతే వైట్ కలర్, కలర్స్ అయితే వస్తాయంటండి. ప్రస్తుతానికైతే ఏం కలర్స్ అయితే లేవు. మనకు ఓన్లీ రెడ్ కలర్ అయితే కనిపిస్తుంది ఇక్కడ, రెడ్ కలర్ లో. ఇంకా ఇవైతే డెకరేషన్స్ కి అలా వస్తాయి కదా, రెడ్ కలర్ లో టేకు పువ్వులు అంటారు కదా, పింక్ కలర్ లో వస్తాయి అవండి.
Pink pink pink.
ఇంకా ఇవన్నీ నన్ను చూపి, ఇవన్నీ గులాబీ మొక్కలేనండి.
ఇది కిడ్నీలో.
అయితే కిడ్నీలో స్టోన్స్ కి ఈ చెట్టు అయితే బాగా యూజ్ అవుతుంది.
ఉమ్.
ఇదైతే దగ్గరికి రమ్మ. ఇదైతే కొండ పిండాకంటండి. ఇదైతే ఈ ఆకైతే మన కిడ్నీలో ఉన్న స్టోన్స్ అయితే రిమూవ్ చేస్తాయంట. ఇది వచ్చేసి రణపాల ఆకంట. వీటి ఆకులు చూడండి చాలా పెద్దగా అయితే మన అరిచేయంత సైజులో అయితే ఆకులు అయితే ఉన్నాయి.
ఇంకా పెద్దగా అయితే ఇంకా.
ఇంకా పెద్ద కూడా అవుతాయంటండి. ఇవి కూడా మన కిడ్నీలో స్టోన్స్ అయితే పోవడానికి అయితే యూజ్ అవుతాయంట. ఈ రణపాల ఆకు, ఈ ఆకు కూడా, ఈ రెండు ఆకులు కూడా మన కిడ్నీలో స్టోన్స్ వెళ్ళడానికి అయితే రిమూవ్ అవుతాయంట. మీకు కూడా ఏమన్నా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే మీరు కూడా ఈ ఆకునైతే తీసేసుకోండి, మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇవైతే చూపిస్తున్నాను మీకు. అంతే ఫ్రెండ్స్, టుడే ఎండ్ అయిపోయింది. ఇంకా తోటనైతే చూపించాను కదా, మంచిగా ఎంజాయ్ చేశారా? మీకు కూడా వీలుంటే న్యాచురల్ ఫుడ్ అయితే తినండి, న్యాచురల్గానే పండించుకోండి. మీకు ప్లేస్ ఉన్నట్లయితే ఈ విధంగా ట్రై చేయండి. మా తోట అయితే మీకైతే నచ్చింది అనేసి నేనైతే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.